ఈ రోజున నీవు నేను మనం బ్రతుకున్నామంటే మన చుట్టూ దేవుడు తన దూతను ఉంచాడనే వాస్తవాన్ని మర్చిపోవద్దు ఎవరు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, నేను వెళ్తున్నానా నా ముందు దేవదూత ఉన్నాడు, నాకే ప్రమాదం జరగదు. నేను వెళ్తున్నానా నా వెనక దేవదూత ఉన్నాడు, నన్ను వెనక నుంచి వచ్చి ఎవడో గుద్దలేడు. నేను వెళ్తున్నానా ప్రక్క నుంచి వచ్చి నన్ను ఎవరు ఏం చేయలేరు. కారణం ఏంటంటే దేవదూత నాకు తోడున్నాడు అనే సత్యాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఆ దూతే లేకపోతే, దేవుడే గనక మన నిమిత్తం దూతలకు ఆజ్ఞాపించకపోతే మనం అప్పుడు ఎప్పుడో శవాలైపోయేవాళ్ళం, మరణించేవాళ్ళం, శవము అని పిలిచేవాళ్ళు, సజీవుల లెక్కలో ఉండేవాళ్ళం కాదు. కాబట్టి దేవుడు నమ్ముకున్న మీరంతా ప్రార్థనకు వచ్చేటప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీకోసం దేవుడు ప్రభు అయిన యేసయ్య ప్రతి ఒక్కరి కోసం ఒక దూతని ఆజ్ఞాపించి కావలి ఉంచాడు. ఆ దూతలే మనల్ని కాపాడుతూ ఉన్నారు. కాబట్టి నీతిమంతులారా మీరు భయపడక్కర్లా, నీతిమంతులారా మీరు ఆందోళన చెందక్కర్లా. ఇప్పుడు నీ చేతిలో రూపాయి లేదు, ఈ రోజు లేదేమో, రేపు అనే రోజున నీకు ఉంది. ఆ రోజున నీ చేతి నిండా దేవుడు సొమ్మునిస్తాడు. ఈ రోజున నువ్వు అవమానాలు పాలవుతున్నావేమో, ఈ రోజు అవమానపరిచిన నోర్లే రేపు నిన్ను పొగిడేలాగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అసలు సందేహం లేదు. ఎందుకనంటే వారి ఆపదలన్నిటిలో నుండి ఆయన తప్పిస్తాడంట. హల్లెలూయా. తప్పించడమే కాదు, నీతిమంతులను ఏం చేయబోతున్నాడో దేవుడు చూడండి, చూస్తే ఆశ్చర్యపోతారండి. నూట పన్నెండవ అధ్యాయం రెండవ వాక్యం చదువుకుందాం. నీతిమంతులు ఏమవుతారు చూడండి.
వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు.
వారి సంతతి వారు భూమి మీద బలవంతులవుదురు. ఆ చాలు, నువ్వే కాదు దేవుని బిడ్డ, నీ పిల్లలు కూడా దీవించబడతారు, నీ వంశం ఆశీర్వదించబడు. ఆమేన్ చెప్పండి గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Lakshmi function hall, bus stand ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
ఈమె పేరు నాగమణి గారు, ఈమె భర్త పేరు అబ్బులు గారు. ఈమెకి పాతికేళ్లుగా సాలి ఆయాసంతో బాధపడుతున్నారట. మందులు వాడుతూ ఉన్నారు కానీ ఫలితం ఏం లేదు. శీతాకాలం వచ్చిందా లేకపోతే చల్లని పదార్థాలు ఏమన్నా తీసుకున్నా ఈమెకి ఆటోమేటిక్గా అస్వస్థత అనేది వచ్చేస్తూ ఉంటుంది. కొన్ని వారాల పాటు అలాగన వీరు బాధపడుతూ ఉండాల్సిన పరిస్థితి. అయితే ఈ సహోదరి ఇక్కడికి నమ్మికతో ఈ స్థలానికి రావడం జరిగింది. ఏడు నెలలు క్రమంగా వస్తూ ఉన్నారు. దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకుంటూ వారు ప్రార్థించిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా ఈమెకి పాతికేళ్లుగా ఉన్నటువంటి ఆ యొక్క నిమ్ము సమస్య ఏదైతే ఉన్నదో దేవుడు తీసివేశాడు. ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా వీరున్నారు. చల్లని పదార్థాలు తిన్నా ఈమెకేమీ హెల్త్ ఇష్యూస్ రావడం లేదట. భర్తకు షుగర్ ఉన్నది, ఆ కారణంగా ఆయన కష్టించి పనిచేసుకోలేకపోతా ఉన్నాడు. ఇంకా కాలికి గాయమైంది, ఆ గాయమేమో పచ్చి తగ్గడం లేదు. తైలం ఆ గాయం మీద పోయిగా అది మాను పట్టేసింది, పూర్తిగా స్వస్థత కలిగింది, షుగర్ కూడా కంట్రోల్లో ఉంది. సహోదరి నాగమణి గారు ఈ స్థలానికి వచ్చిన తర్వాత దేవుడు వారికై చేసిన ప్రతి మేలుని బట్టి దేవుని స్తుతిస్తూ సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.